హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి జాగ్రత్తగా. ఈరోజు ఏంటంటే సునీత గారు ఏలూరు జిల్లా భోగపురం గ్రామం నుంచి ఒక చక్కటి ప్రశ్న అనేది అడిగారు. ఆ ప్రశ్న ఏంటో ఆమె మాటల్లోనే తెలుసుకుని ఆ ప్రశ్నకి సమాధానం అనేది ఈ వీడియోలో చేసి చూపించామన్నమాట. చక్కగా చూడండి చివరి వరకు, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు ఆమె ఏదైతే ప్రశ్న అడిగారో అది ఆమె మాటలోనే విందాం, చూడండి.
ఫోటోలో చూపించిన చోట ఎండ్ not వేస్తే అది ఊడిపోతుంది, కానీ జరీ దారం తెస్తే టైట్గానే ఉంటుంది. ఇది నేను నేర్చుకుంటా వేసా వేస్తున్నాను. అదొకసారి చూసి ఆ ఎండ్ not కరెక్ట్గానే పడుతున్నా కానీ ఎందుకనో టూ డేస్కి అది లూజ్ అయిపోతుంది. జరీ దారం తెస్తే టైట్గానే బీసుకుపోతుంది. మరి చెప్పండి దానికి ఏమన్నా.
ఈ ప్రశ్నకి సమాధానం అనేది పూర్తిగా ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అసలు ఎండ్ not అనేది సిల్క్ థ్రెడ్తో వేస్తే ఎలా వస్తుంది, అసలు జరీతో వేస్తే అసలు ఏమనేది, దాని రెండింటికి డిఫరెంట్ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. డియర్ ఫ్రెండ్స్, ఏలూరు జిల్లా నుంచి సునీత గారు అడిగిన ప్రశ్న అనమాట. అంటే ఇప్పుడు ఎండ్ not అనేది వేసేటప్పుడు జరీతో బాగానే పడుతుంది. ఇప్పుడు అనేది చూడండి, జరీతో అనేది ఎండ్ not అనేది వేసాను. వేసేయంగానే ఇలా లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఇది నార్మల్గానే బాగానే ఉంటుంది ఈ ఎండ్ not అనేది. ఇప్పుడు మీకు ఎందుకు జరీతో అనేది వస్తుంది బాగానే, కానీ ఏదైతే సిల్క్ థ్రెడ్ ఉంది కదా దాంతో వేసేటప్పుడు ఖచ్చితంగా వస్తుంది, కానీ అది ఎందుకు లూజ్ అయిపోతుంది అని చెప్పి ఆ ప్రశ్న అడుగుతున్నారు అనమాట. ఆ ప్రశ్నకి సమాధానం అనేది జాగ్రత్తగా గమనించండి డియర్ ఫ్రెండ్స్. జరీ అనేది ఏంటంటే, జరీ గురించి ఒక విషయం అనేది గమనించండి. జరీ ఏంటంటే టఫ్గా ఉంటుంది. టఫ్గా అంటే చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. గట్టిగా అంటే తెంపడంలో కాదు, అది ఒక దాని యొక్క ఏదైతే ఈ ప్లాస్టర్ అనేది ఉంది చూసారా, దీని మీద ప్లాస్టిక్ అనేది చుట్టబడింది చూసారా, అది టఫ్గా ఉంటుంది అనమాట, గరుగ్గా ఉంటుంది. అది ఇలా అనగానే ఏంటంటే ఇక్కడ పట్టుకుంది అనమాట, ముడి అనేది తొందరగా పడుతుంది. ఇక్కడ ఇక్కడ చూసారా, ముడి అనేది తొందరగా పడిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా ఏంటంటే ఇలా అనేది తీసిన తర్వాత ఇక్కడ అనేది పక్కన తీసిన తర్వాత ఎండ్ not అనేది వేస్తున్నాను. వేయంగానే చూసారా, ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ ఎక్కడ ఇక్కడ ముడి అనేది పడిపోతుంది గట్టిగా, ఇక్కడ పట్టుకునిద్ది టైట్ అనేది. సిల్క్ థ్రెడ్లో ఏముంది, ఇక్కడ జారుతుంది అనమాట. జారడం అంటే ఏంటి, లూజ్ అనేది వచ్చేస్తుంది. ఎందుకు వస్తుంది ఆ లూజ్ అనేది రాకుండా అవ్వాలంటే ఏం చేయాలి అనేదే ఈ సబ్జెక్ట్ అనేది చెప్తున్నాను. సునీత గారి యొక్క ప్రశ్నకి సమాధానం అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను, జాగ్రత్త చూడండి. చూడండి, ఇప్పుడు సిల్క్ థ్రెడ్ అనేది కుడుతున్నా. కుట్టినప్పుడు ఏంటంటే ఎండ్ not అనేది వేస్తున్నా. ఎండ్ not అనేది ఇలా తీసాను కదా, స్టార్టింగ్ అనేది ఇలా దారం తీసిన తర్వాత పక్కన నుంచి దారం తీస్తారు కదా మీరు. తీసినప్పుడు ఏం చేస్తారు మీరు, ఇలా అని చెప్పి ఇలా అని చెప్పి దీంట్లోకి ఇలా తీసి కింద దారం అనేది లాగరు, గట్టిగా లాగాలి. కింద దారం అనేది కొంచెం గట్టిగా స్ట్రాంగ్ అనేది చేసుకోవాలి. చేసుకోగానే ఇక్కడ ముడి అనేది స్ట్రాంగ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ముడి స్ట్రాంగ్ అయిపోయింది అనుకోండి, ఖచ్చితంగా మీకు అసలు లూజ్ అనేది అవ్వదు, ఊడడం అనేది జరగదు.
చూడండి, మళ్ళీ గమనించండి జాగ్రత్తగా. ఆ సిచ్యువేషన్ అనేది, ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వాలి. ఇలా వేయంగానే మీరు నీట్గా ఏం చేయాలంటే కరెక్ట్గా దాని పక్కన అనేది తీయాలి. తీసిన తర్వాత ఏం చేస్తారు, ఇలా అనేది తీశారు. తీయంగానే ఇలా అని చెప్పి మామూలుగా ఇలా లాగేస్తారు. మీరు లాగిన కానీ ఏమైంది, అక్కడ అక్కడ అనేది ఇలా అంటే కొంచెం లూజ్ అయిపోవడం, అంటే ఉడి ఇలా ఊడిపోవడం చూసారా, ఇలా అని జారిపోవడం అనేది జరుగుతుంది. మీరు ఏం చేయాలి, అక్కడ అక్కడే మీరు ఎక్కడైతే టైట్ పెట్టాలో అక్కడ టైట్ చేయకుండా మీరు ఇక్కడ లూజ్ అనేది చూపిస్తారు. చేతిలో లూజ్ చూపించి జనరల్గా ఇలా వదిలేస్తారు. అంటే తర్వాత అనేది ఊడిపోయిద్ది, అది లూజ్ రావడం కానీ జరుగుతుంది. అలా కాదు చేయాల్సింది. మీరు చేయాల్సింది ఏంటి తెలుసా, ఇప్పుడు చూడండి జాగ్రత్తగా. ఇలా అనేది వేసిన తర్వాత, ఇక్కడ వేసిన తర్వాత ఒక ముడి అనేది తీసిన తర్వాత కరెక్ట్గా ఏం చేయాలంటే అక్కడే అనేది సూది ఇలా పట్టుకుని నీట్గా అనేది ఇలా టైట్గా లాగాలి. కింద చూసారా, కింద లాగా, కింద దారం అనేది లాగా. లాగంగానే ఏమైంది, ఇక్కడ ముడి అనేది స్ట్రాంగ్ అయిపోయింది. ఇక్కడ ముడి అనేది స్ట్రాంగ్ అయిపోయింది అనుకోండి, ఖచ్చితంగా ఏంటంటే అది ఎప్పటికి కూడా లూజ్ అవ్వదు, ఊడడం కానీ జరగదు. అర్థమైంది కదా అని చెప్పింది. ఇప్పుడు చూడండి లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోగానే ఏమైంది, లోపలికి వెళ్ళంగానే కరెక్ట్గా ఆ నాట్ అనేది ఎండ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మరొకటి చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్. ఈ ట్రిక్ మీదే ఆధారపడి ఉంది. ఈ ఏదైతే ఇక్కడ ఆమె చెప్పే ప్రశ్న ఏంటంటే లూజ్ కూడా అయిపోతుంది. లూజ్ అయిపోతుంది అంటే ఏంటి, ఇక్కడ మీరు ఇప్పుడు ఏదైతే నేను ప్రక్రియ చేస్తున్నాను చూసారా, ఇప్పుడు అనేది వర్క్ అనేది మొదలు పెట్టాను. పెట్టంగానే ఏం చేశాను, ఇక్కడ అనేది మీరు లూజ్ అని పట్టుకుంటున్నారు చేత్తో పట్టుకుని ఇక్కడ లూజ్ అని చేస్తున్నారు. ఎక్కడైతే టైట్ చేయాలో అక్కడ లూజ్ చేస్తున్నారు. ఇక్కడ అనేది టఫ్గా ఉండాలి. ఇక్కడ దాకా లూజ్గా ఉన్నారు, లాగారు, ఓకే ఓకే రెండు దారాలు కలిసాయి, లాగారు, ఓకే రైట్. కానీ ఇక్కడ నుంచి ఈ సూదిలోకి ఇలా పట్టించిన తర్వాత ఎప్పుడైతే ఈ కింద దారం అనేది ఎలా లాగుతారో, ఆ కింద దారం అనేది ఇలా టైట్గా లాగుతారో, ఈ ఏదైతే ముడి ఉంది చూసారా, ఇది టైట్ అయిపోవాలి. ఇక్కడ ఇక్కడ అనేది ముడి పడిపోవాలి గట్టిగా. అంటే ఇంకా రావడం అనేది లూజ్ అవ్వడం అనేది ఉండదు. ఇక్కడ ముడి వేయకుండా మీరు ఇక్కడ లూజ్ చేస్తారు చేత్తో. ఆ చేయడం వల్ల ఏమైంది మీకు, నార్మల్గా ఇలా వేసేస్తారు. వేసేస్తే ఏమైందంటే ఇక్కడ కొంచెం ఊడిపోయినట్లుగా, లేకపోతే ఇలా లాగంగానే ఊడిపోవడం, లేకపోతే అది ఆగకపోవడం అనేది జరుగుతుంది. ఏదైతే నాటు ఉంది చూసారా, వేస్తే ఇలా వెళ్ళిపోవాలి, ఇక్కడ ఎండ్ అయిపోవాలి. చూసారా ఎంత నీట్గా ఎండ్ అయిపోయింది. ఇలా ఎంత గట్టిగా లాగినా కూడా మీరు ఎంత చేసినా కూడా, ప్రయత్నం చేసినా కూడా అది ఊడదు. ఎన్ని ఎన్నిసార్లు చూడండి ఎంత లాగుతున్నాను చూసారా, కింద గట్టిగా లాగుతున్నా నేను, ఎక్కడ ఊడిందా, ఊడలేదు. ఎందుకు ఊడలేదు, కారణం ఏంటంటే జస్ట్ మళ్ళీ చూపిస్తున్నాను మీకు, జాగ్రత్తగా గమనించండి. ఇలా అనేది తీసిన తర్వాత ఏదైతే ముడి అనేది తీసింది, ఏదైతే దారాలు అనేవి తీసిన తర్వాత సిల్క్ థ్రెడ్స్ మరొకటి అనేది ఇలా తీయాలి. తీసిన తర్వాత ఏమైంది, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇలా అనేది తీసుకుంటారా. తీసుకున్న తర్వాత ఇక్కడ అనేది లాగాలి, కింద దారం అనేది టైట్ చేసుకోవాలి. ఇక్కడ అనేది ముడి అనేది కరెక్ట్గా స్ట్రాంగ్గా లాగాలి. ఇక్కడ లాగిన తర్వాత అప్పుడు మీరు లాక్కోండి. లాక్కున్న తర్వాత గోరుతో ఇలా గీయండి, కింద గీయంగానే ఆ దారం అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది.
ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి
ఇప్పుడు స్ట్రాంగ్ అనమాట, అసలు అసలు ఆ సమస్య లేదు. అసలు ఓపెన్ అవ్వడం కానీ లూజ్ అవ్వడం కానీ అస్సలు జరగని పని అనమాట. ఖచ్చితంగా ఈ విషయం అనేది గమనించాలి my dear friends. చూడండి ఫ్రెండ్స్, ఏదైనా కూడా ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ అనేది వర్క్ అనేది వస్తుంది. చూడండి, ఇలా అనేది నొక్కంగానే నీట్గా అనేది ఇలా అంటే ఖచ్చితంగా మీకు వస్తుంది. ఏదైనా ప్రాక్టీస్ మీద ఉంటుందన్నమాట. ఎక్కడ లూజ్ చేయాలి, ఎక్కడ టైట్ చేయాలి అనే విషయం అనేది పూర్తిగా మీకు అర్థం అవ్వాలి. అర్థం అవ్వగానే మీకు ఎండ్ నాట్లో అనేది ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా చూసారు కదా, నేను చెప్పిన ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. లూజ్ అవ్వడం కానీ ఎండ్ not అనేది మీకు ఊడిపోవడం కానీ అస్సలు జరగదు. పక్కన తీసిన తర్వాత ఇలా తీసిన తర్వాత ఇక్కడ ఈ ముడి అనేది వేసేయండి. ఇక్కడ కింద ఈ ముడి వేసేసిన తర్వాత అప్పుడు లాగండి కిందకి. మీకు ఎంత గట్టిగా లాగినా కూడా అది ఊడడం కానీ ఆ ముడి ఊడిపోవడం కానీ అసలు జరగనే జరగదు. ఓకే my dear friends, ఖచ్చితంగా ఈ ప్రశ్నకి సమాధానం దొరికిందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాల్సిన వీడియో అనేది వస్తుంది. ఖచ్చితంగా వీడియో చూడండి మీకు.
ఫ్రీ మగ్గం క్లాసెస్.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ కోర్సులో ఒక గొప్ప ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఏంటంటే maggam work basic class, advance, professional level. అంటే మీరు మూడు రకాల వర్కులు అనేవి నేర్చుకుంటారనమాట. ఒకటి మీ వర్కులు మీరు కుట్టుకునేటట్లుగా, లేదంటే రెండోది మీ వర్కులు అనేవి నలుగురికి కుట్టడమే కాకుండా వర్క్ నేర్పించే స్థాయికి వస్తారు. మూడోది షాప్ పెట్టి మీ వర్కులు అనేవి అంచనాలు వేసుకుంటూ ప్రొఫెషనల్గా మారడానికి ఆ బిజినెస్ ఐడియాస్తో సహా ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు తీసుకోవాలనుకుంటే ఇది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీ మా దగ్గర ఉన్న రెండు మగ్గాలు ఉన్నాయి, చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ, లేదా మా దగ్గర ఉన్న ఆల్ పేపర్స్ కానీ, లేదా మా దగ్గర ఉన్న సూదుల్లో ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి ఇది లైఫ్ టైం యాక్సెస్తో, అంటే దీనికి వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం ఉంటుంది. ఆ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాల్ చేయండి. ఈ కింద కనిపించే రెండు నంబర్లకి మీరు కాల్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడమే కాకుండా మీకు చక్కగా ఈ ప్రాసెస్ కూడా చెప్తాము. మీరు కొన్ని రోజుల తర్వాత ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా కాల్ చేసి చక్కగా నంబర్ అనేది నోట్ చేయించుకోండి. ఈ కోర్స్ అనేది కేవలం మగ్గం ఫ్రేమ్, చిన్న మగ్గం ఫ్రేమ్ ఉంది మా దగ్గర, పెద్ద మగ్గం ఫ్రేమ్ ఉంది. ఆ రెండిట్లో ఏది తీసుకున్నా కూడా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర ఉన్న డిజైన్ పేపర్స్ అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అన్నమాట. అందరికీ ఏ మెజర్మెంట్ అయినా సరిపోతుంది ఈ ఈ డిజైన్ పేపర్స్ అనేవి. దీని యొక్క స్పెషాలిటీ అది. ఆ డిజైన్ పేపర్స్ అనేవి మొత్తం తీసుకుంటే, అంటే ఆల్ పేపర్స్ తీసుకుంటే, మా దగ్గర ఎన్ని పేపర్స్ ఉన్నాయో అన్ని పేపర్స్ కూడా మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర హై క్వాలిటీ ముంబై సూదులు ఉన్నాయి. ఆ ముంబై సూదులు కూడా మీరు తీసుకుంటే, హై క్వాలిటీ ముంబై సూదుల్లో ఇరవై సెట్లు తీసుకుంటే మాత్రం లైఫ్ టైం వ్యాలిడిటీతో సహా ఈ కోర్సులో మీరు జాయిన్ అయిపోతారు. ఖచ్చితంగా ఈ రెండు నెంబర్లకి కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తి వివరాలు మీకు తెలియచేయడం జరుగుతుందన్నమాట. ఇది బెస్ట్ ఆఫర్, మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం అనేది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. ఈ కింద ఉన్న నంబర్లకి కాంటాక్ట్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడం జరుగుతుంది.
ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.